Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి గోంగూర కర్రీ. గోంగూరతో మనం పచ్చళ్ళు చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా గోంగూర కర్రీని విలేజ్ స్టైల్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఆలస్యం చేయకుండా ఈ గోంగూర కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా గోంగూర కర్రీని రెడీ చేసుకోవటానికి రెండు కట్టల గోంగూరని తీసుకున్నాను. ఈ విధంగా ఆకుల్ని సెపరేట్గా తుంచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా గోంగూర కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం వంట చేసేవారు కూడా ఈ కర్రీని ఈ విధంగా చేసినట్లయితే బాగా వస్తుంది. ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ గోంగూర పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని ఎసరు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు ఈ వాటర్ని మరిగించుకోవాలి. తిరగబడే వరకు ఉంచి అప్పుడు కడిగి పెట్టుకున్న ఈ గోంగూర ఆకుల్ని అందులో వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా తిరగబడే వరకు ఉడికించుకొని ఇప్పుడు ఒక నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నం వార్చినట్టుగా ఈ గోంగూరని వార్చేసుకోవాలి. లేదంటే ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో వేసినా పర్వాలేదు. ఇలా చేయటం వలన పులుపు అనేది తగ్గుతుంది. పోపు వేసేటప్పుడు ఈ గోంగూర ఆకులను వేసి చేస్తూ ఉంటారు కదా చాలామంది, అలా చేస్తే కనుక కొంచెం పులుపు అనేది ఎక్కువగా ఉంటుంది. సో నేనైతే ఈ ప్రాసెస్ని ఫాలో అవుతుంటాను. గోంగూర కర్రీని చేసుకోవడానికి ఇవి ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు. మనం వార్చి పెట్టుకున్న ఈ గోంగూరని ఈ విధంగా రెండు నిమిషాలు మెదుపుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చేసిన తర్వాత ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత అందులో అర టీ స్పూన్ జీలకర్ర, పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, మూడు పచ్చిమిర్చి, ఒక ఐదు వరకు ఎండుమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు, చిటికెడు పసుపు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూర కర్రీ చేసేటప్పుడు ఇందులో ఆనియన్స్ ఎక్కువ వేస్తే కనుక కర్రీ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఈ ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ గోంగూరని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో అరకప్పు వరకు వాటర్ను వేసి ఒక రెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. విలేజ్ స్టైల్లో ఈ గోంగూర కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.